హాయ్ అండి, నమస్తే. Welcome to voice of Varu channel. ఈ రోజు అయితే ఒక మంచి ఇన్ఫర్మేషన్తో మేము ముందుకు వచ్చేసానండి. అది కూడా ఏపీలోని జిల్లా కోర్టులో నోటిఫికేషన్ అయితే వచ్చేసింది అనమాట. దీనికి ఎక్కువ టైం అయితే లేదండి, వెంటనే అప్లై చేసుకోండి, ఎప్పుడు కూడా మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే కేవలం 10వ తరగతి చదివిన ప్రతి ఒక్కరు కూడా ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. దీనికి ఎలాంటి పరీక్ష లేదండి, అలాగే అప్లికేషన్ ఫీజు కూడా లేదనమాట. కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. అసలు ఎన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయి, ఎవరు అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, అప్లికేషన్ లాస్ట్ డేట్ ఎంత, ఏజ్ లిమిట్ ఎంత అని ఈ వీడియోలో అయితే ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. చూసే ముందు ముందుగా అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, వీడియోని చూసే ముందు ప్లీజ్ వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలానే కొత్తగా ఎవరైనా చూస్తే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇది వచ్చేసి మనకి AP district court notification అనమాట. 2025 అండి. నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. దీనికి ఎలాంటి పరీక్ష లేదండి, అలాగే అప్లికేషన్ ఫీజు కూడా లేదనమాట. ఓన్లీ 10th అర్హతతో జిల్లా కోర్టులో రికార్డు అసెస్మెంట్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారనమాట. ఏపీ నిరుద్యోగులకు నిజంగా ఇది ఒక శుభవార్త అండి. ఏపీఎస్ఎల్ఎస్ఏ జిల్లా లీగల్ సర్వీసెస్ అథారిటీలో స్టైనో టైపిస్ట్ కమ్ అసిస్టెంట్ మరియు రికార్డ్ అసిస్టెంట్ పోస్టులకు అయితే నోటిఫికేషన్ అయితే వచ్చిందనమాట. ఎక్కువ టైం కూడా లేదండి, వెంటనే కూడా అప్లై చేసుకోండి. దీనికి ఎలాంటి అప్లికేషన్ ఫీజు కూడా లేదనమాట. ఏపీ రాష్ట్ర న్యాయ సేవల అథారిటీలో ఎల్డీ స్టైనో పోస్టు, అలాగే టైపిస్ట్ కమ్ అసిస్టెంట్ పోస్టు మరియు అసిస్టెంట్ రికార్డు పోస్టులు నియమించుకోవడానికి అర్హులైన అభ్యర్థుల నుండి దరఖాస్తులు అయితే తీసుకోవడం జరుగుతుందన్నమాట. ఏజ్ చూసుకుంటే 18 సంవత్సరాల నుంచి 42 సంవత్సరాల మధ్య వయసులో అయితే ఉన్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఈ పోస్టులు అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. కేవలం 10వ తరగతి పాస్ అయిన ప్రతి ఒక్కరూ కూడా ఈ పోస్టులకి అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. అలాగే ఏదైనా డిగ్రీ పాస్ అయిన వాళ్ళు కూడా ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. అప్లై చేస్తే సొంత జిల్లాలో కోర్టులో ఉద్యోగం అయితే వస్తుందన్నమాట. ఎక్కువ టైం లేదండి, వెంటనే అప్లై చేసుకోండి. అలాగే అప్లై అనేది ఆఫ్లైన్లో చేసుకోవాలండి. వచ్చేసి మనకి ఏపీఎస్ఎల్ఎస్ఏ జిల్లా లీగల్ సర్వీసెస్ అథారిటీలో నోటిఫికేషన్ అనమాట. పోస్టు నేమ్ అయితే స్టైనో టైపిస్ట్ కమ్ అసిస్టెంట్ మరియు రికార్డ్ అసిస్టెంట్ పోస్టులు అనమాట. మొత్తం పోస్టులు కూడా 3 పోస్టులే ఖాళీగా ఉన్నాయండి. ఏజ్ చూసుకుంటే 42 సంవత్సరాలు అయితే ఉండాలన్నమాట. 42 సంవత్సరాలు అయితే దాటకూడదు. అలాగే విద్యార్హత చూసుకుంటే 10వ తరగతి చదివిన ప్రతి ఒక్కరు కూడా ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. అలాగే ఎనీ డిగ్రీలో అర్హత కూడా పొందిన వాళ్ళు కూడా ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. దరఖాస్తు ప్రారంభం ఇప్పటికే ప్రారంభమైందండి, 5 నవంబర్ 2025 అనమాట. దరఖాస్తు చివరి తేదీ వచ్చేసరికి మనకి 15 నవంబర్ 2025, అంటే కేవలం 3 డేసే ఉందండి. దీనికి ఎక్కువ టైం కూడా లేదు కాబట్టి వెంటనే అప్లై చేసుకోండి. ఇది ఇప్పటికే దరఖాస్తు ప్రారంభం అయితే అయిపోయింది 5వ తారీఖున. ఇప్పుడైతే 15వ తారీఖు లాస్ట్ డేట్ చెప్పారు. 3 డేసే ఉంది కాబట్టి వెంటనే అప్లై చేసుకోండి. అప్లికేషన్ మోడ్ వచ్చేసి మనకి ఆఫ్లైన్లోనే అప్లై చేసుకోవాలండి. వెబ్సైట్లోకి వెళ్ళి అప్లికేషన్ ఫామ్ అయితే మన వెబ్సైట్లో నుంచి డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. ఫిలప్ చేయడానికి kurnoolcourtgovernment.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మన అప్లికేషన్స్ అయితే డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. ఇచ్చిన 3 పోస్టులు కూడా క్వాలిఫికేషన్స్ అయితే చూసుకుంటే స్టైనో పోస్ట్కి అయితే ఎవరైతే ఈ పోస్ట్కి అప్లై చేసుకున్నారో వాళ్ళైతే విశ్వవిద్యాలయం నుండి గ్రాడ్యుయేషన్ కలిగి అయితే ఉండాలన్నమాట. అలాగే ప్రభుత్వ సాంకేతిక పరీక్షలో షార్ట్ హ్యాండ్ ఉత్తీర్ణులై ఉండాలన్నమాట. మరియు హైయర్ గ్రేడ్ ద్వారా ఇంగ్లీష్లో టైపింగ్ రైట్ నిమిషానికి 45 పదాలు టైప్ చేసే స్కిల్ అయితే ఉండాలన్నమాట. ఒకవేళ అలాంటి వ్యక్తులు అందుబాటులో లేకపోతే, అంటే నిమిషానికి 45 పదాలు టైప్ చేసే స్కిల్ వాళ్ళు అందుబాటులో లేకపోతే Andhra Pradesh state legal services authority service rule ప్రకారం అయితే షార్ట్ హ్యాండ్ నిమిషానికి 80 పదాలు మరియు లోయర్ గ్రేడ్ ద్వారా ఇంగ్లీష్లో టైపింగ్ రైట్ నిమిషానికి 30 పదాలు టైప్ చేసే స్కిల్ అయితే ఉన్న వాళ్ళని తీసుకోవచ్చు అనమాట. అలాగే కంప్యూటర్ గురించి నాలెడ్జ్ తెలిసిన వాళ్ళు కూడా ఈ పోస్ట్ అప్లై చేసుకోవచ్చు అనమాట. కంప్యూటర్ గురించి తెలిసిన వాళ్ళైతే కొంచెం ఎక్కువ ప్రాధాన్యత ఉంటుందన్నమాట. అలాగే టైపిస్ట్ కమ్ అసిస్టెంట్ పోస్టులకు అప్లై చేసుకున్న వాళ్ళకైతే ఏదైనా గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుండి గ్రాడ్యుయేషన్ కలిగి ఉండాలన్నమాట. అలాగే ప్రభుత్వ టెక్నికల్ ఎగ్జామినేషన్లో ఇంగ్లీష్లో హయ్యర్ గ్రేడ్ నిమిషానికి 45 పదాలు ఉత్తీర్ణులై ఉండాలి. Computer knowledge, short hand skills కలిగిన ఆ దరఖాస్తులు కూడా ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. అలాగే రికార్డ్ అసిస్టెంట్ పోస్ట్కి అయితే వీళ్ళు కనీసం 10th class pass అవ్వాలండి. 10th class pass అయిన వాళ్ళు లేదా ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళు కూడా ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. కేవలం 10వ తరగతి అర్హతతో రికార్డ్ అసిస్టెంట్ పోస్టులకి అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. అలాగే ఏజ్ చూసుకున్నాం కదండి, 18 సంవత్సరాల నుండి 42 సంవత్సరాల వరకు అయితే ఉండాలన్నమాట. అలాగే ఎస్సీ, ఎస్టీ మరియు బీసీ అభ్యర్థులకు 5 సంవత్సరాలు వయసు మినహాయింపు కూడా ఉంటుందన్నమాట. దీనికి అప్లికేషన్ ఫీజు లేదండి. అలాగే ఎంపిక విధానం ఎలా ఉంటుందంటే, సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే, ఈ పోస్ట్కి అప్లై చేసుకున్న వాళ్ళకి నైపుణ్య పరీక్ష ఉంటుందండి. అంటే స్కిల్ టెస్ట్ ఉంది కదా, టైపింగ్ టెస్ట్ ఉంది కదా, అది ఉంటుందన్నమాట. అలాగే ఇంటర్వ్యూ ఉంటుందన్నమాట. ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక చేస్తారనమాట, సెలక్షన్ ప్రాసెస్ చేస్తారనమాట. ఏ అభ్యర్థులు ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళని సెలక్షన్ చేస్తారనమాట ఇంటర్వ్యూ ద్వారా. ఎలా అప్లై చేసుకోవాలి అంటే, మీ డీటెయిల్స్ అన్నీ కూడా ఫామ్లో ఫిల్ చేసిన తర్వాత, అప్లికేషన్లో ఫిల్ చేసిన తర్వాత ఇది రిజిస్టర్ పోస్ట్లో పంపించాలండి. రిజిస్టర్ పోస్ట్ ద్వారా లేదా direct cum principal district judge mediation centre, న్యాయ సేవా సదన్, జిల్లా కోర్టు కాంప్లెక్స్, కర్నూలు చిరునామాకు అయితే పంపించాలన్నమాట. దరఖాస్తు స్వీకరించడానికి చివరి తేదీ మాత్రం 15వ తారీఖుతో ఈ చివరి తేదీ అయిపోతుందండి. అంటే 15వ తారీఖు సాయంత్రం 5 గంటల లోపు ఈ అప్లికేషన్స్ అన్నీ కూడా అప్లై చేసేయాలండి. అంటే పంపించేయాలన్నమాట. ఈ చిరునామాకైతే పంపించేయాలన్నమాట. ముఖ్యమైన తేదీలు చూసుకున్నాం కదండి. దరఖాస్తు నోటిఫికేషన్స్ అప్లై చేసుకోవడానికి 5వ తారీఖు నుంచి స్టార్ట్ అయిపోయింది. చివరి తేదీ నవంబర్ 15తో చివరి తేదీ అయిపోతుందండి. దీనికి ఎక్కువ టైం కూడా లేదు. జిల్లా కోర్టులో అంటే ఒక మంచి నోటిఫికేషన్ అండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. కాబట్టి వెంటనే అప్లై చేసుకోండి. ఓన్లీ 10వ తరగతి పాస్ అయిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. కాబట్టి ఎవరు కూడా ఈ పోస్ట్ని అయితే మిస్ చేసుకోవద్దు.
ఇదండి ఏపీ నుంచి వచ్చిన కోర్టులో ఉద్యోగాల నోటిఫికేషన్ అండి. సొంత జిల్లాలోనే ఉద్యోగం చేసే అవకాశం ఉంటుంది కాబట్టి వెంటనే కూడా అప్లై చేసుకోండి. అప్లికేషన్ ఫాము వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకొని ఈ అడ్రస్కి అయితే పంపించాలండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియోని షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళు కూడా ఈ జాబ్ అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది కదా. వీడియోకి మాత్రం మర్చిపోకుండా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్.